ఎగ్జాక్ట్‌గా ఈ OnePlus 12 కొని ఈ ఫిబ్రవరి 8కి 1 ఇయర్ అనమాట. సో, మీకు నేను బిల్లు కూడా పెడతాను. 1 ఇయర్ నుంచి నేను ఒక మొబైల్ వాడడం అంటే లాస్ట్ 5 ఇయర్స్‌లో ఇదే అని చెప్పొచ్చు. నేను ఏ మొబైల్ కూడా 3 మంత్స్ లేదా 6 మంత్స్ మించి వాడను. ఈవెన్ iPhone 14 plus కూడా నేను ఒక 2.5 నెలలకు మించి వాడలేకపోయాననమాట. ఎందుకు ఈ OnePlus mobile 1 year నుంచి వాడుతున్నాను? అసలు OnePlusలో ఏముంది? ఎందుకు నాకు ఇది నచ్చింది? అండ్ Vivo X200 Pro లాంటి ఫోన్ నా దగ్గర పెట్టుకొని కూడా దాన్ని అమ్మేసి దీన్ని ఎందుకు ఉంచుకున్నాను? సో, ఈ 1 ఇయర్ రివ్యూలో అయితే చూద్దాం. ఇది రివ్యూలా అనుకోవద్దు గానీ, ఒక 1 ఇయర్ తర్వాత ఫోన్‌లో వచ్చిన చేంజెస్ ఏంటి? 1 ఇయర్ తర్వాత దీని స్టెబిలిటీ ఎలా ఉంది? 1 ఇయర్ తర్వాత మనం ఫోన్‌లో ఏమేమి కోల్పోతున్నాము? అంటే క్వాలిటీ పరంగా అవైతే మాట్లాడుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇది చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో. మీకు ఎక్కడ యూట్యూబ్‌లో ఎక్కడ కూడా ఎతికినా దొరకదు. ఎందుకంటే 1 ఇయర్ ఏ క్రియేటర్ ఫోన్ వాడి రివ్యూ పెట్టిన సందర్భాలు చాలా తక్కువ. గుర్తుపెట్టుకోండి. ఇక లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు, కమెంట్ చేస్తారు నాకు తెలియదు కానీ ఏదో ఒకటి కమెంట్ సెక్షన్‌లోకి వెళ్ళేసి కమెంట్ అయితే చేయండి మామ. వీడియో ఎక్కువ మందికి బూస్ట్ అవుతుంది. పదండి మరి ఈ 1 ఇయర్ నేను OnePlus వాడడానికి గల కారణాలు మీకు చెప్తాను. రీసెంట్‌గా మనం మొబైల్స్ చూస్తున్నాం. సో, చాలా వరకు 3 మంత్స్ నుంచి 6 మంత్స్ వాడే లోపల దాన్ని అమ్మేసి ఇంకోటి కొనడం, ఎక్స్‌చేంజ్ పెట్టి ఇంకోటి కొనడం జరుగుతుంది. లేదా 1 ఇయర్ తర్వాత వేరే సిరీస్ రాగానే వేరే సిరీస్‌కి అప్‌గ్రేడ్ అయిపోవడం. లైక్ సపోజ్ S23 ultra series వాడినోళ్ళు S24 అల్ట్రాకి వెళ్ళిపోవడం, లేదా OnePlus 11 వాడినోళ్ళు 12కి వెళ్ళడం, 12 వాడినోళ్ళు 13కి వెళ్ళడం. ఇలా ఖచ్చితంగా 1 ఇయర్ తర్వాత చాలామంది అప్‌గ్రేడ్ అవుతున్నారు. అండ్ నేను కూడా OnePlus 13కి అప్‌గ్రేడ్ అవుతానని నేనే అనుకున్నాను, అమ్మేద్దాం అప్‌గ్రేడ్ అవుదామని. కానీ నేనైతే అలా అవ్వలేకపోయాననమాట. సో, నాకు ఫస్టు ఈ 1 ఇయర్‌లో అసలు 1 ఇయర్ నేను దీన్ని వాడానంటే నాకే చాలా షాకింగ్ అండ్ సర్ప్రైజింగ్‌గా ఉంది. ఈ 1 ఇయర్ అంటే నా ఛానల్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యేవాళ్ళకి తెలుసు. నేను ప్రతి 3 నెలలకు, 6 నెలలకు నా చేతిలో ఫోన్ మారుతుంటుంది. కాకపోతే ఈ లాస్ట్ 1 ఇయర్ నుంచి ఈ ఫోనే ఉంటుందన్నమాట. ఇది 100% జెన్యూను, అది గుర్తుపెట్టుకోండి. అండ్ ఈ 1 ఇయర్‌లో నాకు ఈ OnePlusలో నచ్చిన విషయాలు మాట్లాడతాను. సో, నేను ఒక 1.5 మంత్ బ్యాక్ X200 Pro కొన్నాను. దాన్ని నా పర్మనెంట్ మొబైల్‌గా ఉంచుకుంటానని కూడా వీడియోలో చెప్పాను. వాడదాం అనుకున్నాను. కానీ నేను ఒక 15 డేస్ వాడేసరికి నా వల్ల కాలేదు. ఫస్ట్ థింగ్ ఏంటంటే OnePlusలో మ్యాజిక్ వచ్చేసి దీని యూఐ మామ. ఒకవేళ ఇది మీరు కలర్ ఓఎస్‌లా ఉందనుకోండి, ఇంకొకటి అనుకోండి, ఇంకొకటి అనుకోండి, oxygen os కాదు ఇది అనుకోండి, కానీ దీని యూఐలో ఏదో మ్యాజిక్ ఉందబ్బా. సో, ఎంత కంఫర్ట్‌గా, ఎంత కన్వీనియంట్‌గా, ఎంత ఫ్లెక్సిబుల్‌గా ఉంటుందంటే వేరే ఏ యూఐ మీకు నచ్చదు. నాకైతే iOS కూడా నచ్చలేదు. అఫ్‌కోర్స్ iOS చాలా బాగుంటుంది, కానీ నా ప్రాస్పెక్టివ్‌లో నచ్చలేదనమాట. ఇంక ఏ యూఐ చూసినా సరే నాకు దీని ముందు అంటే దీని ఫీలు, ఈ కంఫర్ట్ అయితే ఇవ్వలేదు. అందుకే నేను ఫన్ టచ్ ఓఎస్‌ని 15 డేస్ మించి వాడలేక దాన్నే అమ్మేసాను 10,000 లాస్ట్‌కి. దీన్ని మాత్రం అలాగే ఉంచుకున్నాను. అండ్ ఇది బ్యాక్ గ్లాస్ పగులుంది కూడా, అయినా సరే దీన్నే ఉంచుకున్నాను. ఇది నాకు 38,000కి నాకు బేరం కూడా కుదిరింది. కానీ లాస్ట్ మినిట్లో నాకు మనసు ఒప్పలేదు, దీన్నే వాడుతున్నాను అనమాట. సో ఫస్ట్ థింగ్ మాత్రం మీరు ఏమన్నా ఏమనుకోకున్నా, ఎంతమంది నెగిటివ్ కామెంట్ పెట్టినా సరే, దీని యూఐ కానీ, దీని యూఐ ఎక్స్పీరియన్స్ కానీ, దీని టచ్ సెన్సిటివిటీ, టచ్ క్యాపబిలిటీస్ కానీ, అండ్ దీంట్లో ఉన్న మ్యాజిక్ అయితే మాత్రం ఫస్ట్ నాకు బాగా నచ్చిందనమాట.
ఇక సెకండ్ థింగ్ వచ్చేసి రిలయబిలిటీ. గ్రీన్ లైన్ ఇష్యూస్ వస్తాయి, నువ్వు రిలయబుల్ అంటున్నావు ఏంటి భయ్యా అంటే, ఎక్సెప్ట్ గ్రీన్ లైన్ ఇష్యూ పక్కన పెడితే OnePlus మొబైల్స్లో ప్రాబ్లమ్స్ చాలా తక్కువ. ఈవెన్ నేను రీసెంట్ కొంతమంది కలిసిన మన సబ్స్క్రైబర్స్ కావచ్చు జనాల్లో OnePlus 8, OnePlus 9R, OnePlus 8 flagship ఉంది 8 Pro, వీటిని ఇంకా స్టిల్ ఎక్కువ వాడుతున్నాను అనమాట. సో ఎంత రిలయబిలిటీ లేకుంటే 4-5 ఇయర్స్ నుంచి 6 ఇయర్స్ నుంచి కూడా అవే మొబైల్స్ వాడుతున్నాడు. ఈవెన్ OnePlus 70 Pro వాడే సబ్స్క్రైబర్ కూడా నా దగ్గర స్టిల్ ఉన్నాడు అనమాట, స్టిల్ డేట్. సో ఎంత రిలయబిలిటీ లేకుంటే ఉంటుంది చెప్పండి. ఇష్యూస్ అనేటివి ఒక గ్రీన్ లైన్ ఇష్యూ ఎక్సెప్ట్ పక్కన పెడితే దీంట్లో చాలా తక్కువ ఇష్యూస్ వస్తాయి. నాకు కూడా ఈ 1 ఇయర్లో ఒక్కసారి కూడా నేను సర్వీస్ సెంటర్కి వెళ్ళే అవకాశం అయితే నాకు రాలేదన్నమాట, ఏ చిన్న ఇష్యూ మీద కూడా. ఇక మీరు చెప్పండి. సో ఈ విషయంలో OnePlus అయితే నేను 10 out of 10 ఇస్తాను. గ్రీన్ లైన్ ఇష్యూ మీ మైండ్లో ఉంటే మాత్రం దానికి నేనేం చేయలేను. సో అది రాదు, ఎక్కడో ఓల్డ్ సిరీస్ మొబైల్స్కి వస్తుంది, ఈ 12 సిరీస్ దగ్గర నుంచి లేదు. ఇక మీ ఇష్టం, దాన్ని మీ మైండ్లో ఉంటే నేనేం చేయలేను. కాకపోతే except battery problem, charger cable కావచ్చు, చార్జర్ కూడా చాలా క్వాలిటీ ఉంటుంది, ఛార్జింగ్ కేబుల్ క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పటికి చిన్న మడత కూడా లేదు ఛార్జింగ్ కేబుల్, 1 ఇయర్ నుంచి వాడుతున్నాను. అండ్ దీంట్లో నాకు ప్రొడక్ట్ పరంగా కూడా ప్రొడక్ట్ క్వాలిటీ చాలా బాగా నచ్చింది. సో చాలా అంటే చాలా బాగా నచ్చింది, ఇప్పటికి ఒక చిన్న ఇష్యూ కూడా లేదు. ఇక బిల్డ్ క్వాలిటీ పరంగా కూడా ఇది ఫస్ట్లో నాకు అంతగా నచ్చలేదు, సీరియస్ చెప్తున్నాను. బిల్డ్ క్వాలిటీ అరే ఏంట్రా ఈడు ఇచ్చాడు మెటల్ ఫ్రేమ్ అంటున్నాడు, ఇదంతా అప్ టు మార్క్ అనిపించలేదు. సో కాకపోతే వాడంగా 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 దీని డ్యూరబిలిటీ అంటే ఆ ఫ్రేమ్స్ మీద ఎక్కడ గీతలు పడకపోవడం, పెయింట్ లాస్ అవ్వడం, ఇట్లాంటివి ఏమి దీంట్లో నేను చూడలేదు. సో కెమెరా లెన్స్ దగ్గర స్క్రాచెస్ పడడం, సో నేను ఇప్పుడు 1 ఇయర్ నుంచి వాడుతున్న నా కెమెరా లెన్స్ దగ్గర ఒక్క చిన్న స్క్రాచ్ కూడా లేదు. సో ప్రొడక్ట్ క్వాలిటీ కూడా చాలా బాగా మెయింటైన్ చేసి అవుట్ క్వాలిటీ కూడా అది కూడా నాకు బాగా నచ్చింది. ఇక డిస్ప్లే ఇప్పటికి నాకు ఎన్నిసార్లు డ్రాప్ అయిందో నేను చెప్పలేను. Thank God నేనే వాడే ఈ మెంబ్రెన్స్ వాళ్ళు కావచ్చు, నేను డబుల్ మెంబ్రెయిన్ అయితే వాడతాను. సో నాకైతే డిస్ప్లే ఇంతవరకు ఎక్కడ ప్రాబ్లం రాలేదు. ఒకవేళ ఈ మెంబ్రెన్స్ మీకు కూడా కావాలంటే బై వన్ గెట్ వన్ మనం 300కి సప్లై చేస్తున్నాం. లింక్ డిస్క్రిప్షన్ ఉంది, వాట్సాప్ లింక్, ఆర్డర్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. తక్కువ స్టాక్స్ ఉన్నాయి, సో రావడం కూడా తక్కువైందనమాట. ఈ మెంబ్రెన్స్ అయితే నాకు చాలా బాగా హెల్ప్ అయ్యాయి అనమాట. సో ఎన్నోసార్లు పడ్డా కూడా నాకు డిస్ప్లే కూడా ఏం కాలేదు. కార్నింగ్ గొరిల్లా గ్లాస్ విక్టస్ 2 వస్తుంది. అలాగే బ్యాక్ సైడ్ మాత్రం నాకు బ్రేక్ అయింది. సో ఖచ్చితంగా ఒక 10 ఫీట్ అబోవ్ నుంచి కింద పడింది, బ్రేక్ అయింది. నాకు దీంట్లో నచ్చని విషయం కూడా అదే అనమాట. ఇది బ్రేక్ అయిందని నచ్చట్లేదని చెప్పట్లేదు. 13లో ఇచ్చిన వీగన్ లెదర్ లాంటి ఫినిష్ కానీ ఫస్ట్ నుంచి ఒక కలర్ కానీ తీసుకొచ్చుంటే బాగుండేది. ఎందుకంటే బ్యాక్ గ్లాస్ అనేది ఖచ్చితంగా ఫ్రంట్ గ్లాస్ కన్నా కూడా డ్యూరబిలిటీ తక్కువ ఉంటుంది, బ్రేక్ అవుతుంది ఈజీగా. ఇది బ్రేక్ అయింది, ఇది బ్రేక్ అయ్యి కూడా 4 మంత్స్ పైన అయింది. బట్ నేను స్కిన్ వేస్తే నాకు ఎక్కడ ఇష్యూ లేదు, అసలు అది స్కిన్ వేస్తే అసలు బ్రేక్ అయిందని నేను చెప్తే కానీ ఎవరికి తెలియదు అనమాట. సో అది కూడా నాకు ఇచ్చుంటే బాగుండు, బట్ అది కూడా ఇష్యూ కాదు. సో ఇప్పుడు యూఐ పరంగా, ప్రొడక్ట్ క్వాలిటీ పరంగా అండ్ ఇంటర్నల్ మనకి ఇంటర్నల్ కానీ అవుటర్నల్ కానీ ఎక్స్టర్నల్గా కానీ అండ్ ఇష్యూస్ కానీ ఏమీ లేవు. అండ్ ముఖ్యంగా నేను ఇంకా నాకు బెస్ట్ అనిపించింది దీని కర్వ్ డిస్ప్లే అని చెప్పవచ్చు. ఇది టూ మచ్ కర్వ్డ్ కాదు గాయస్, ఇది మరీ టూ మచ్ కర్వ్ అయితే కాదు. సో ఫ్లాగ్షిప్ కర్వ్డ్ డిస్ప్లే అంతే, ఏ 3D 4D 6D curve అయితే కాదు, మరీ టూ మచ్ కర్వ్ కూడా ఉండదు. కానీ ఇన్ హ్యాండ్ ఫీల్ మాత్రం ఏదైతే ఈ చాకోబార్ ఫోన్స్ పట్టుకుంటే నాకు ఇన్ హ్యాండ్ ఫీల్ అంత బాగోదు. బట్ ఈ ఫోన్ ఇలా హ్యాండ్లో పెట్టుకుంటే మంచి ఫీల్ వస్తుంది, ఒక మంచి ప్రీమియం ఫీల్ పట్టుకున్న ఫీల్ వస్తుంది. ఈ కర్వ్ డిస్ప్లే కూడా నాకు ప్లస్ అని చెప్తాను. దీని స్క్రీన్ డిస్ప్లే క్వాలిటీ ఇది 2K display, LTPO AMOLED display అనమాట. సో జనరేషన్ 4 అనుకుంటా నాకు తెలిసి. సో ఇది 1 Hz నుంచి 120 Hz వరకు వెళ్తుంది. ఫ్లాగ్షిప్ డిస్ప్లే, డిస్ప్లే క్వాలిటీ కూడా ఏకదమ్ నెంబర్ 1 ఉంటుంది. సో మీకు ఎక్కడైతే డిసప్పాయింట్ చేయదు. టచ్ సెన్సిటివిటీ కావచ్చు, టచ్ రెస్పాన్స్ కావచ్చు, డిస్ప్లే క్వాలిటీ కావచ్చు, ఎక్సలెంట్ అయితే ఉంటుంది. అండ్ ఫింగర్ ప్రింట్ సెన్సార్ position కూడా దీనికి మరీ కిందకు కాకుండా చూడొచ్చు, ఇక్కడ కొంచెం అప్ అయితే చేశారు. సో ఈజీగా యాక్సెస్ చేయొచ్చు అనమాట. ఇది కూడా నాకు బాగా నచ్చింది. ఫింగర్ ప్రింట్ సెన్సార్ రెస్పాన్సివ్నెస్ కూడా చాలా స్పీడ్ అయితే ఉంటుంది. ఇది కూడా నాకు డిస్ప్లే పరంగా కూడా నేను చాలా సాటిస్ఫై అయ్యాను. And one of the biggest thing ఏంటంటే దీనికి ఇచ్చిన dual stereo speakers with Dolby Atmos suppose ఇప్పుడు OnePlus 13లో కూడా లేదు. చాలా లౌడ్ ఉంటాయి, చాలా క్వాలిటీ చాలా బాగుంటుంది. అఫ్ కోర్స్ దీనికంటే బెటర్ ఫోన్స్ ఉన్నాయి క్వాలిటీ ఇచ్చేది, బట్ దీని క్వాలిటీ మాత్రం మీకు ఖచ్చితంగా ఫేషియల్ ఆడియో పెట్టుకుంటే ఎక్సలెంట్ అయితే ఉంటుంది. అది కూడా నాకు చాలా వరకు నేను ఎక్కువ సాంగ్స్ బయటకి ఇట్లా స్పీకర్ పెట్టుకొని వింటుంటాను, లేదా ఇన్ని ఇయర్ ఫోన్స్తో కూడా వింటుంటాను. సో బడ్స్ ఎంత చీప్ క్వాలిటీ బడ్స్, ఒక 1000 రూపీస్ బోల్ట్ బడ్స్ వాడుతున్నా కూడా దీని నుంచి అవుట్పుట్ అయితే చాలా బాగుంది. అలాగే నా హెడ్ ఫాక్స్ హెల్మెట్కి కూడా కనెక్ట్ చేస్తాను, కనెక్ట్ చేసినా కూడా అవుట్పుట్ అయితే మాత్రం చాలా బాగుంది. నాకు దీంట్లో ఇది కూడా ప్లస్ అనిపించింది. దీని సౌండ్ ఆడియో పెరిఫెరల్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇది కూడా ఒక కారణం అని చెప్పొచ్చు. ఇక నెక్స్ట్ బ్యాటరీ లైఫ్ భయ్యా, మేబీ ఆండ్రాయిడ్ 15 వచ్చాక చాలామందికి బ్యాటరీ ఇష్యూ అయితే ఉంది. ఇష్యూ ఎందుకు వచ్చిందో చెప్తానండి. బ్యాటరీ ఇష్యూ ఎందుకు వచ్చిందంటే వీళ్ళు గట్టిగా లాంగ్ ప్రెస్ చేసి పట్టుకోండి, లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే హోమ్లోకి వెళ్ళేసి హోమ్లో సెట్టింగ్స్ వస్తాయి, సెట్టింగ్లోకి వెళ్ళండి. ఇక్కడ మీరు చేయాల్సింది ఏం లేదు. ఇక్కడ వీళ్ళు ఏదైతే ఉన్నారో యానిమేషన్ ఎఫెక్ట్స్ ఉంటాయి, యానిమేషన్ ఎఫెక్ట్స్ ఎన్హాన్స్డ్ ఉంటుంది, దాన్ని స్టాండర్డ్లో పెట్టుకోండి. అలాగే కొన్ని కొన్ని ఎఫెక్ట్స్ని కట్ చేయండి, మీకు బ్యాటరీ లైఫ్ చాలా బాగా వస్తుంది. ఇది ఫస్ట్ ఆండ్రాయిడ్ 14 లేదా ఆండ్రాయిడ్ 15లోకి వచ్చాక వీళ్ళు యూఐని సూపర్ స్మూత్ చేశారు, బటర్ స్మూత్ చేసి పడేశారు. అప్పుడు కొంచెం ఇది ఎన్హాన్స్డ్ మోడ్లోకి వెళ్తే బ్యాటరీ లైఫ్ తినేస్తుంది, కానీ మీరు స్టాండర్డ్ మోడ్లో పెట్టుకుంటే కొంచెం యానిమేషన్ ఎఫెక్ట్ తగ్గుతుంది, బ్యాటరీ లైఫ్ వస్తుంది. ఒకవేళ ఆండ్రాయిడ్ 15లో ఉండి OnePlus 12 battery రాలేదనుకుంటే ఈ సెట్టింగ్ చేంజ్ చేయండి. నేను అది చేంజ్ చేశాక బ్యాటరీ లైఫ్ అయితే మాత్రం నాకు 5 hours screen on time వస్తుంది. ఒక ఇండోర్లో పడితే ఇంకా ఎక్కువ కూడా వస్తుంది. More than enough. After 1 year తర్వాత కూడా అంత మంచి బ్యాటరీ లైఫ్ అంటే చాలా మంచిది. అప్పుడు 7 hours వరకు వచ్చేది, 6.5 hours 7 hours వరకు, ఇప్పుడు 5, 5.5 hour వస్తుంది. అండ్ that దీంట్లో బ్యాటరీ వీళ్ళు ఇచ్చిన టెక్నాలజీ లిథియం అయినప్పుడు కూడా ఈ 1 ఇయర్లో నాకు 2% మాత్రమే డ్రాప్ అయింది. ఇప్పుడు 98% బ్యాటరీ హెల్త్ ఉంది. ఇదే మీరు ఐఫోన్తో కంపేర్ చేస్తే ఐఫోన్ అయితే ఈ పాటికి నేను వాడిన వాడికి ఒక్కొక్క రోజు 2 సార్లు కూడా 2 టైమ్స్ కూడా ఛార్జింగ్ పెట్టినాను. 365 డేస్లో దగ్గర దగ్గర 500 సర్కిల్స్ ఛార్జింగ్ అయితే ఇది కంప్లీట్ చేసింది. అన్ని సర్కిల్స్ కంప్లీట్ చేశాక ఒక ఐఫోన్లో మీకు 89% లేదా 85% ఆ రేంజ్లో అయితే ఉంటుందన్నమాట. బట్ దాంట్లో కూడా ఇది చాలా డ్యూరబుల్ ఉంది. సో చెప్పాను కదా, క్వాలిటీ మాత్రం ఇన్నర్ అంటే బయటికి తెలియదు కానీ లోపల వీళ్ళు చాలా మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది నాకు బాగా నచ్చింది. టోటల్గా అవుట్ ఆఫ్ యూఐ కావచ్చు, క్వాలిటీ కావచ్చు, ఎక్సలెంట్ ఉంది. ఇక the biggest thing వచ్చేసి కెమెరా.
ఇవి కొంతమందికి నచ్చకపోవచ్చు, కొంతమందికి నచ్చొచ్చు. నాకైతే దీంట్లో కెమెరా నచ్చింది. నచ్చకపోవడానికి అయితే ఏ కారణం లేదు. దీంట్లో ఇచ్చిన ఓమ్ని విజన్ పెరిస్కోపిక్ సెన్సార్ ఈ రోజుకి కూడా ఈవెన్ OnePlus 13 వచ్చినప్పుడు కూడా దీని నుంచి వచ్చే అవుట్పుట్ ఎక్సలెంట్ అయితే ఉంటుంది. మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ 1 ఇయర్లో నా ఛానల్ వీడియోస్ బ్యాక్వర్డ్ వెళ్ళి చూడండి, మోస్ట్ ఆఫ్ the B roles అన్నీ కూడా ఈ ఓమ్ని విజన్ సెన్సార్తో తీసిన 3x జూమ్లో. ఆల్మోస్ట్ ఆల్ నేను బీ రోల్స్ కావచ్చు చాలా వీడియోస్ దీని నుంచి షూట్ చేసిన టిల్ డేట్. రేపు ఒక 2 బెడ్ వీడియోస్ వస్తాయి, అవి కూడా దీని నుంచే షూట్ చేసినవి. లాస్ట్ బిఫోర్ వీడియోస్లో బీ రోల్స్ కూడా దీని నుంచే షూట్ చేసినవి. ఇక్కడ నేను కూర్చొని స్టాండర్డ్గా కనిపించే ఈ కెమెరా తప్ప ఈ DSLR బయటికి వెళ్ళి వేరే షాట్ వచ్చిందంటే అది బీ రోల్ దీంతో షూట్ చేసింది. సో నాకైతే ఎక్సలెంట్ అవుట్పుట్ అయితే వస్తుంది. నాకు ఎక్కడ కూడా ఈరోజు డిసప్పాయింట్ చేయలేదు. మెయిన్ సెన్సార్ కావచ్చు, లిటియా సెన్సార్, అలాగే ఓమ్ని విజన్ సెన్సార్, పెరిస్కోపిక్ సెన్సార్ కావచ్చు, అలాగే మనకు ultrawide Sony sensor, old sensor అయినప్పుడు కూడా చాలా బాగా పర్ఫామ్ చేస్తుంది. ఫ్రంట్ 32 MP sensor కూడా ఎక్కడ డిసప్పాయింట్ చేయదు. ఒకవేళ మీ కెమెరా నచ్చలేదంటే నేనేం చేయలేను కానీ, ఎందుకంటే నాకు దీంట్లో ప్రతిదీ ఇది ఉంది, అది లేని కూడా డిస్ప్లే బాగుంది, కెమెరా స్టిల్ బాగున్నాయి, ఆ తర్వాత బ్యాటరీ లైఫ్ బాగుంది, ఆ తర్వాత యూఐ ఎక్సలెంట్గా ఉంది, ఆ తర్వాత ఛార్జింగ్ స్పీడ్స్ 100 what charger ఇచ్చారు, సూపర్ స్పీడ్ ఎక్కుతుంది, అసలు ఎప్పుడు పెడితే ఎప్పుడు అయిపోతుందో కూడా తెలియదు. సో ఒక ఫ్లాగ్షిప్ ఫోన్లో నీకు ఏం కావాలో అన్నీ OnePlus అయితే అందిస్తుంది. ఇదే దీంట్లో మ్యాజిక్ అనమాట. ఇది నేను 1 ఇయర్ నుంచి వాడడానికి కూడా రీజన్ ఇది. నేను ఎందుకు మార్చాలని క్వశ్చన్ వేసుకున్నప్పుడు ఒకవేళ ఛార్జింగ్ స్పీడ్స్ ఏమైనా తక్కువ ఉందా? లేదు. బ్యాటరీ లైఫ్ ఏమైనా తక్కువ వస్తుందా? లేదు. కెమెరాస్ ఏమైనా డౌన్ గ్రేడ్ అయినా? లేదు. మరి డిస్ప్లే? లేదు. లేదు. మరి ఇంకెందుకు నేను దీన్ని మార్చాలి? అన్నీ దీంట్లో ఉన్నప్పుడు ఇంకోటి ఎందుకు మార్చాలని చెప్పి నేను దీనికి స్టిక్ అయిపోయాను. అండ్ బిగ్గెస్ట్ థింగ్ వచ్చేసి అప్డేట్స్ టైం టు టైం వస్తాయి. మంత్లో సెక్యూరిటీ ప్యాచ్ వచ్చేస్తుంది. ఆండ్రాయిడ్ 15 కూడా చాలా తొందరగా ఇచ్చారు. సో ఒక ఫ్లాగ్షిప్ ఫోన్లో ఇంతకు మించి నీకేం కావాలి చెప్పు, ఏం ఇవ్వట్లేదు ఇక్కడ చూడండి. ఈవెన్ OnePlus 13 వచ్చినప్పుడు కూడా OnePlus 12 till date the greatest device అని నేను 100% చెప్తాను. ఇది లాస్ట్ OnePlus 13 release అయ్యే ముందు 50,000కి వచ్చింది, 12 GB 256 GB version. ఒకవేళ అప్పుడు కానీ మీరు కొనుంటే మీరు డ్యామ్ లక్కీ అని చెప్తాను. సో ఈ విధంగా నేను ఈ OnePlus 12 1 year వాడడానికి నా యొక్క ఆల్మోస్ట్ అన్ని రీజన్స్ చెప్పాను. ఒకవేళ మీరు ఫ్లాగ్షిప్ ఫోన్ వాడుతుంటే మీరు దాన్ని లాంగిటివిటీ వాడడానికి మీకు ఏ రీజన్ దాంట్లో ఎక్కువ నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది గైస్ ఈ వీడియో. ఈ వీడియోలో నేను మీకు OnePlus 12 1 year నేను వాడిన ఫస్ట్ టైం చాలా కాలం తర్వాత 1 year వాడిన మొబైల్ రివ్యూ అయితే ఇచ్చాను. ఇన్ కేస్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఉంది. This is Shiva signing off. Jai Hind guys.